cpi ml newdemocracy ఆధ్వర్యంలో ఈరోజు చండ్రుగొండ మండలంలో ముఖ్య కార్యకర్తల సమావేశం నిర్వహించడం జరిగింది. ప్రధానంగా మొన్న వచ్చినటువంటి వర్షాలకి మొత్తం ధాన్యం అంతా తడిసిపోయి రోడ్ల పాలైపోయినటువంటి పరిస్థితి ఉంది. రాత్రింబవళ్ళు కష్టపడి రెక్కలు మొత్తం దారబోసి యావత్ ప్రపంచానికి అన్నం పెట్టే రైతు బతుకు మొత్తం బజారు పాలైపోయింది. కాబట్టి తడిసిన ధాన్యాన్ని ప్రభుత్వమే కొనుగోలు చేయాలి. ప్రతి గ్రామానికి సీసీఐ కేంద్రాలు ఏర్పాటు చేయాలి. అలాగే ప్రజా సంక్షేమం కోసం పనిచేస్తామని చెప్పి ఇచ్చినటువంటి హామీ ఏదైతే ఉందో హామీలను అమలు చేయాలి. రైతు రుణమాఫీ 2 లక్షలు తక్షణమే చేయాలని చెప్పి cpi ml న్యూడెమోక్రసీగా భావిస్తూ ఉన్నాం. ఈ సమస్యలు కనుక పరిష్కరించని ఎడల cpi ml newdemocracy ఆధ్వర్యంలో దశల వారీ ఆందోళన చేస్తామని చెప్పి తెలియజేస్తాం.
ప్రియమైన అన్నలారా, అక్కలారా, ఈరోజు cpi ml newdemocracy ముఖ్య కార్యకర్తల సమావేశం చండ్రుగొండ మండల కేంద్రంలో జరిగింది. ఈ కార్యక్రమంలో ప్రధానంగా కొన్ని అంశాలు మాట్లాడటం జరిగింది. ఒకటి, 6 గ్యారెంటీలని వెంటనే ప్రభుత్వం అమలు చేయాలని డిమాండ్ చేస్తున్నాం. రెండు, సీసీఐ కేంద్రాలు గ్రామాల్లో పెట్టి తడిసిన ధాన్యాన్ని కొనుగోలు చేయాలని డిమాండ్ చేస్తున్నాం. అట్లాగే రైతులు పండించిన అన్ని రకాల పంటలకు గిట్టుబాటు ధర ఇవ్వాలని cpi ml newdemocracy ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తుంది.